హిందూ దేవతలు తెలుగు ప్రవచనకర్తపై అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ యూట్యూబర్ అన్వేష్పై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అతడిని అన్ఫాలో చేయాలని, యూట్యూబ్లో అన్సబ్స్క్రైబ్ చేయాలని నెటిజన్లు పిలుపునిస్తుండటంతో అతనిని ఫాలో అయ్యే వారి సంఖ్య రోజు రోజుకు తగ్గుతోంది. ప్రపంచ యాత్రికుడిగా పేరు పొందిన అన్వేష్ గతంలో బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేర్లను బయటపెట్టి వార్తల్లో నిలిచాడు. అయితే తాజాగా చేసిన వ్యాఖ్యలతో ఊహించని విధంగా వివాదంలో చిక్కుకున్నాడు. ఈ వ్యవహారంపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అన్వేష్ పై కేసు నమోదైంది. దేవీ దేవతలను దూషించారంటూ ప్రముఖ నటి కరాటే కళ్యాణి ఫిర్యాదు చేయడంతో బీఎన్ఎస్ సెక్షన్లు three fifty two, seventy nine, two ninety నైన్లతో పాటు IT చట్టంలోని సెక్షన్ సిక్స్టీ సెవెన్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఫిర్యాదులు వెల్లువెత్తుతుండటంతో అన్వేష్ ను భారత్కు రప్పించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా అన్వేష్ మరో వీడియోను విడుదల చేశాడు. ఆ వీడియోలో ఆంజనేయ స్వామి తన కలలోకి వచ్చి ప్రజా సమస్యలపై పోరాడాలని, కాషాయం రంగు కప్పుకుని దేశాన్ని దోచుకుంటున్న వారిపై, మోసం చేస్తున్న నకిలీ స్వాములపై బత్తాయిల్ని బత్తాయిలతోనే కొట్టమని చెప్పాడని వ్యాఖ్యానించాడు. ఇకపై బూతులు మాట్లాడనని, రెండు వేల ఇరవై ఆరు వరకు ఆంజనేయ స్వామి మీద ప్రమాణం చేస్తున్నానని, ఈ ఏడాది ప్రజా సమస్యలపై, ముఖ్యంగా మహిళల సమస్యలపై పోరాటం చేస్తానని అన్వేష్ ఆ వీడియోలో తెలిపాడు.